వెంకటేశాయ. ప్రసన్నతాం యానగతాభిషేకతః తథా నమంలే వనవాస దుఃఖతః ముఖాంబుజ శ్రీ రఘునందనస్య మే సదాస్తు సా మంజుల మంగళప్రదా. శ్రీరామచంద్రమూర్తి యొక్క ముఖకాంతులను వర్ణిస్తూ ఉన్నారు. అయోధ్యానగరంలో దశరథ మహారాజు పట్టాభిషేకాన్ని ప్రకటించినప్పుడు ఆ శ్రీరామచంద్రుని యొక్క ముఖకాంతి అత్యుత్సాహంతో ఏమీ లేదు. అలాగే కైకేయీదేవి పిలిపించి పట్టాభిషేకం లేదు అని చెప్పినప్పుడు కూడా ఆ రామచంద్రమూర్తి యొక్క ముఖ ముఖకాంతి ఏమాత్రము కూడా తగ్గలేదుట. మరి ఈ విధంగా సర్వకాల సర్వావస్థల యందు కూడా స్థిరమైనటువంటి ఆనందకరమైనటువంటి ముఖకాంతులతోటి ఒప్పే ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క ముఖాంబుజము నుండి వచ్చే ఆ తేజస్సు భక్తులమైనటువంటి మనందరికీ కూడా మానసికమైనటువంటి స్థైర్యాన్ని, అదేవిధంగా ఆయురారోగ్య ఐశ్వర్యములను, సమస్త సన్మంగళములను కూడా అనుగ్రహించుగాక అని స్వామివారిని ప్రార్థిస్తూ, మరి శ్రీవారి యొక్క అనుగ్రహంతో భక్తులందరూ కూడా ధర్మ తత్పరతతోటి మెలగాలి అని, అలాగే వారి వారి కార్యములలో వచ్చే సకల విఘ్నములు కూడా తొలగిపోయి సకల కార్యసిద్ధిని పొందాలి అని చెప్పి, పిల్లలకు పెద్దల పట్ల ఆదరాభిమానాలు పెరగాలి అని, దంపతుల మధ్య అన్యోన్య దాంపత్యం వర్ధిల్లాలి అని tirumala తిరుపతి దేవస్థానం వారు సంకల్పిస్తూ ప్రతిరోజు కూడా స్వామివారి సమక్షంలో నిర్వహిస్తున్నటువంటి శ్రీమద్ రామాయణం అయోధ్యకాండ ప్రవచన పారాయణ కార్యక్రమంలో ఈనాడు మనం ఐదవ అఖండ పారాయణకు సిద్ధమయ్యున్నాము స్వామివారి యొక్క సమక్షంలో. మరి ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మధురంగా మనం ప్రారంభించుకుందాము. అన్నమాచార్య ప్రాజెక్టు కళాకారులు శ్రీమాన్ గురజాడ మధుసూదన్ గారు, అలాగే లావణ్య గారు వారి యొక్క బృంద సహకారంతో పాహిరామ ప్రభో పాహిరామ ప్రభో అంటూ రామచంద్రమూర్తి యొక్క వైభవాన్ని కీర్తించే సంకీర్తన ఆలకిస్తారు. ఆలకించి ఆనందిద్దాం. ఓం నమో.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స.
అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.